టెంప్టింగ్ టెంప్టింగ్ ఉంది కదా. నేనేంటో ఈ బర్డ్ ఫ్లూ అని భయంతో 3-4 కోళ్ళు తినేసి ఉంటాను ఈ 3 రోజుల్లో.
వాడిని ఏమనకరా, రంజాన్ వస్తుందంట, ఇప్పుడు బిర్యానీ ఇవ్వడు కదా అందుకు.
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ప్రెసెంట్ అయితే వైజాగ్ వచ్చేసాను, ఇంటికి వచ్చేసాను. ఫుల్ హ్యాపీ, ఎందుకంటే 20-25 డేస్ తర్వాతే ఇంటికి వచ్చాను. బయట మనకి కొద్దిగా స్పేస్ ఎక్కువ ఉండి ఫ్రెండ్స్ తో తిరిగి ఎంజాయ్మెంట్ ఎక్కువ ఉంటది, కానీ ఇంటికి వచ్చిన తర్వాత ఏదో మనకు తెలియని ఒక కంఫర్ట్నెస్, ఒక తెలియని హ్యాపీనెస్, అంటే ఫ్రీడమ్ అవన్నీ ఎక్కువ ఉంటాయి అనమాట. బయట ఏంటంటే ఇంకా వంటలు చేసుకోవాలి, లేకపోతే మన బట్టలు మనం ఉతుక్కోవాలి, అన్ని అలా చాలా టెన్షన్లు ఉంటాయి. ఇంటికి వచ్చాం అనుకోండి, మనం లేచేసరికి అమ్మ వంట చేసి పెట్టేస్తది, మనం వేసుకొని ఇప్పిన బట్టలు మమ్మీ మనం అడగకుండానే వాషింగ్ మిషన్ వేసేస్తుంది. అంటే చాలా ఫ్రీ లైఫ్ అయిపోద్ది అనమాట ఇంట్లో ఉంటే. ఫుల్ గా రెస్ట్ తీసేసుకున్నాను. మా మమ్మీ కుకింగ్ కూడా చేసేస్తున్నారు, ఏదో గట్టిగా స్మెల్ వచ్చేస్తుంది. వెళ్ళి ఏం కుక్ చేస్తున్నారో చూద్దాం. అండ్ దాంతో పాటు ఈ రోజు no outside food, only indoor food అనమాట. ఇంట్లోనే మమ్మీ చేసిన వంట లంచ్ కి తినబోతున్నాం. చూద్దాం ఏం వండుతున్నారు. ఇదిగో మమ్మీ ఏం వండుతున్నావు మమ్మీ? ములంకాడలు ఉన్నాయి, గుడ్లు ఫ్రై చేసి పెట్టారు. అండ్ ఇది వచ్చేసరికి ములంకాడ ఎండ్రాయిల్ అమ్మా, ములంకాడ ఎండ్రాయిలు గ్రేవీ చేస్తావా?
దగ్గరికి చేస్తా.
అదే ములంకాడ ఎండ్రాయిల్ గ్రేవీ. అండ్ దాంతో పాటు ఇక్కడ మనకి ఎగ్స్. సో ఈ రోజు గుడ్లు పులుసు, రైస్. సో అదనమాట సంగతి ఈ రోజు మా ఇంట్లో. మమ్మీ చికెన్ బర్డ్ ఫ్లూ అని తేలేదా? మా మమ్మీ బర్డ్ ఫ్లూ అని చెప్పేసి ఈ రోజు చికెన్ తేలేదంట. నేనేంటో ఈ బర్డ్ ఫ్లూ అని భయంతో 3-4 కోళ్ళు తినేసి ఉంటాను ఈ 3 రోజుల్లో. భయం ఉంటే ఎందుకు ఎక్కువ తినేయాలనిపిస్తుంది. ఏమోలే, అందరూ జాగ్రత్తగా ఉండండి, బర్డ్ ఫ్లూ ఉంది. సో మటన్ చికెన్ రెండు ఈ మధ్యన ఇంకా చాలా మంది అవాయిడ్ చేశారు అనుకోండి. కొద్దిగా వైరస్ తగ్గేదాకా <clears throat> కొద్దిగా జాగ్రత్తగా చూడండి. మీ ఏరియాస్ లోని కనుక బర్డ్ ఫ్లూ ఎక్కువ ఉంటే మీరు ఖచ్చితంగా అవాయిడ్ చేయండి. మా మమ్మీ అయితే ఆల్రెడీ ఈ రోజు తెద్దామని వెళ్ళి ఇంక తేలేదు. సో అది ఇంకా కుకింగ్ అయిపోయిన తర్వాత ఈలోగా నేను కూడా వెళ్ళి మంచిగా స్నానం చేసేసి వచ్చి వేడివేడిగా ఇంకా టిఫిన్ కూడా ఏం చేయలేదు, డైరెక్ట్ లంచే మంచిగా తినేస్తాను ఇంటి ఫుడ్. గైస్ గుడ్లు కూర కూడా అయిపోయింది. గుడ్లు వంకాయ ములంకాడ కూడా ఇస్తావా? ఓకే ఓకే, గుడ్లు వంకాయ కొత్తిమీర లాస్ట్ లోనే వేసి దింపేయడమే. టెంప్టింగ్ టెంప్టింగ్ ఉంది కదా, ఇంకా ఫాస్ట్ గా తినేద్దాం. సో గైస్ లంచ్ రెడీ. అన్నము రేటింగ్ చేద్దాం, కొద్దిగా తగ్గిద్దాం. అడ్డమైనవన్నీ బయట తినేసి ఇంట్లో డైటింగ్ అంటా వేటరని మా మమ్మీ చూపు. ఇది వచ్చేసరికి ఎండు రొయ్యలు, ములంకాడ, వంకాయ, దాంతోపాటు ఇక్కడ వచ్చేసరికి గుడ్లు పులుసు. ఇది పక్కన వేసేసుకోండి. ఒక గుడ్డు ఏం సరిపోద్ది, 2 గుడ్లు వేసుకుందాం, ప్రోటీన్. ఎండు రొయ్యలు, ములంకాడలు మంచి ప్రోటీన్, ఫైబర్, విటమిన్స్ అన్ని నిండిపోయినవి ఇంట్లో తింటే. బయట తింటే జంక్. బో ఎండు రొయ్యలు స్మెల్, నార్మల్ రొయ్యలు కంటే ఎండు చేపలు ఎండు రొయ్యలు అదొకలాగా వస్తాయమ్మా స్మెల్, కానీ కరెక్ట్ గా చేస్తే టేస్ట్ భలే వస్తాయి అవి. తినలేదు ఇంకా, తినేసి చెప్తా ఆగు.
రొయ్యలు వచ్చే చాలా బాగున్నాయి. మధ్య మధ్యలో కర్ర కర్ర కర్రలు ఆడుతుంది. ఇంకా ఎండు రొయ్యలు చాలా బాగున్నాయి. ఏదో చాలా రోజుల తర్వాత హోమ్ ఫుడ్ కదా. హోమ్ ఫుడ్ మనం వంకలు పెట్టలేం, ఎందుకంటే ఆబ్వియస్లీ బాగుంటాయి కాబట్టి. మీలో ఎంతమందికి ఎండు రొయ్యలు ఎండు చేపలు కర్రీ ఇష్టం కింద కామెంట్ చేయండి. అందులో బేసిక్ గా మీరు ఎలాంటి కాంబినేషన్ లో తింటారో అది కూడా చెప్పండి. ఎండు రొయ్యలు గోంగూర ఉంటది, ఎండు చేపలు బెండకాయ ఉంటది, ఓ చాలా ఉంటాయి. అలా మీకు ఏమి ఇష్టం కింద కామెంట్ చేయండి. సో నెక్స్ట్ ఇది గుడ్లు వంకాయ పులుసు. సో ఈ పులుసు కూడా కలిపేసుకొని ఈ వంకాయలు ఇలా మిక్స్ చేసేసుకొని చిన్న గుడ్డు ముక్క తీసుకొని తినే తినే. చాలా బాగుంది. అసలు మెయిన్ గా ఆ ఎండు రొయ్యలు ములక్కడ కూర హైలైట్. రోజు బిర్యానీలు, స్టార్టర్లు, సూప్లే. ఇంటికి వస్తే ప్రశాంతంగా అన్నం కూర తినొచ్చు. నో స్టార్టర్స్, నో సూప్స్, ఏం లేదు, డైరెక్ట్ మెయిన్ కోర్స్. అన్నం, కూర, పప్పు, చారు, బో మామూలుగా ఉండవు. తినేసి చాలా రోజులు అయింది కాబట్టి మా ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్తాను. మీకు ఆల్రెడీ తెలుసు మా ఫ్రెండ్స్, వాళ్ళతో కలిసి ఎక్కడికైనా బయటికి ప్లాన్ చేద్దాం.
సో గైస్ ఫైనల్ గా ఇంటి నుంచి బయటకు వచ్చేసాను. మా వాళ్ళని కూడా చాలా రోజుల తర్వాత కలిసాను. అందులోనే ఒకడు పారిపోయాడు, ఒకడు నాతో ఉన్నాడు.
హాయ్ గైస్, నువ్వురా పారిపోయింది వైజాగ్ నుంచి.
నవ్వుతావు ఏంట్రా? అరే నేను వెళ్ళిన 15-20 రోజులకి అక్కడ ఏమైనా ఇల్లు కొనేసావా, అక్కడ ఏమైనా సెటప్ చేసేసావా అని చెప్పి అనుమానాలు పడుతున్నారు నా మీద.
ఆ,
నేను ఏదో చిన్న కష్టపడేటోళ్ళం, ఊరు దాటి వెళ్ళి కష్టపడుతున్నాం కూలి పనికి.
నేను కాల్ చేసి అడిగా, కొంప ఏమైనా కొనేసావా హైదరాబాద్ లో ఇన్ని రోజుల?
అది ఫైనల్ గా వచ్చేసాం గైస్. మా అర్హంత్ గాడు, మా ఉస్మాన్ గాడు కూడా కలుస్తాడు. ఆడు పి నూడిల్స్ తిందాం రారా అని చెప్పాడు.
యప్పి యప్పి.
5 నిమిషాలు ఆగరా అంటే ముందే వెళ్ళిపోయాడు అనమాట వేరే కుర్రోళ్ళతో. వీడు ఒక్కడు వెయిట్ చేశాడు.
ఎస్,
అది గైస్ అట్లా ఉంటది. ఒక మ్యాగీ కోసం వెయిట్ చేయలేనివాడు రేపు పొద్దున్న మనకి ముసీబత్లో ఎలా ఉంటాడు గైస్ చెప్పండి మీరే. ఎరా ఉస్మాన్, అక్కడికి వెళ్ళాక ఆడికి చూపిస్తాను, అక్కడ ఏమైనా మేము తినేది చూపిస్తాం. ఇంతకు ముందు ట్రై చేసిన ప్లేసేనా?
అవునవును, తిన్నాం మనం.
ఓకే ఓకే, సో అక్కడికి వెళ్ళి మిగతాది మాట్లాడదాం.
వాడిని ఏం అనకరా, రంజాన్ వస్తుంది.
చలో. ఓ బిర్యానీ ఇవ్వడానా ఎదవా, వాడిని ఏమనకరా రంజాన్ వస్తుందంట బిర్యానీ ఇవ్వడని. ఇప్పుడు గొడవ పడితే అప్పుడు బిర్యానీ ఇవ్వడు కదా, అందుకు బిర్యానీ కోసం కాకా పడుతున్నాడు.
వేస్తాడ్రా. ఏ రంజాన్ వ్లాగ్స్ చాలా బాగుంటాయిరా.
Yeah yeah yeah, we will have good Ramzan itinerary prepare చేసి రంజాన్ బ్లాగ్స్ కూడా చేద్దాం.
Yeah yeah yeah, good days, good old days.
మంచి ప్లేసెస్ లో కవర్ చేద్దాం ఈసారి రంజాన్ మాత్రం.
Lazeez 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 haleem pista point.
సర్లే, అన్ని ఇప్పుడు చెప్ప మాకు పేర్లు, అప్పుడు మళ్ళీ ఇదే చూపిస్తారు కదా అని అంటారు.
Yeah,
లెఫ్టా రైటా?
straight.
సో అది ఏమి చెప్పము, అక్కడ మేము ఏమేమి చూపిస్తాం ఆ తర్వాత మీకు ఎక్స్ప్లోర్ చేసిన తర్వాత ఆటోమేటిక్ గా వీడియోస్ వచ్చేస్తాయి కాబట్టి ఇప్పుడు ఫస్ట్ సింబీ దగ్గరికి వెళ్ళిపోదాం, సింబీ నూడిల్స్ దగ్గరికి. ఫస్ట్ వచ్చేసరికి వెజ్ మంచూరియా చెప్పాము. నీకు ఇష్టమైందనా?
బాగుంటది. నాకు రెండు ఇష్టం. ఫుడ్ ఎక్స్ లో ఒకటి బాగుంటది వెజ్ మంచూరియా, చాలా బాగుంటది.
అరే ప్లేస్లన్నీ, అరే ఎందుకు ఇంత ల్యాక్ చేస్తాడు అడిగిన దాని గురించి.
ఫుడ్ ఎక్స్ లో కూడా బాగుంటది అని చెప్పాను.
ఓకే ఓకే తిను.
హలో,
ఎలా ఉన్నాయా?
బాగుంది. దీని ప్రైస్ ఎంత బ్రో వెజ్ మంచూరియా? అది 60 బ్రో.
60 రూపీస్. టేస్ట్ బాగుంది.
అరే ఇది ఏట్రా చికెన్ దా? చికెన్ ఎప్పియా? ఓకే ఇది చికెన్ ఎప్పియా.
అవును.
అరే హాయ్ రా ఉస్మాన్, బాగానే వదిలేసి వచ్చేసావురా మమ్మల్ని అక్కడి నుంచే.
హాయ్ రా. ఎక్కడి నుంచి?
అరే వదిలేసి వచ్చాడా లేదరా? రోడ్డు మీద, నడి రోడ్డు మీద మా ఊడిని అలా నించోబెట్టి వచ్చేవరా నువ్వు?
అవును. అరే నేను ఆల్రెడీ పిలిచాను, నువ్వు ఎగస్ట్రా చేయకే.
నువ్వు ఎకస్ట్రాలు చేయక, నువ్వు మౌలితో వచ్చేయమన్నావు.
ఏ మౌలితో రమ్మన్నాను, మేము ముందు
గో.
అవునా?
వచ్చాం కాబట్టి.
అరే 2 నిమిషాలు ఫ్రెండ్ కోసం వెయిట్ చేయాలన్నాడివి ఎలా రా?
అరే నేను ఆల్రెడీ ఎక్కడికి సగం దూరం వస్తాను, సాగర్నగర్ వస్తాను, నేను చెప్పలేదా ఫోన్ చేసి నేను?
అరే ఫ్రెండ్ కోసం ఒక్క రెండు కిలోమీటర్లు వెనక్కి రాలేవేంట్రా?
చెప్పు చెప్పురా.
లేదు లేదు చూడు బెదిరిస్తున్నాడు, బెదిరిస్తున్నాడు చూడండి గైస్.
చెప్పాను రా.
ఇలా ఉంటుంది గైస్ ఫ్రెండ్స్తో. ఏ నడి రోడ్డు మీద నించొని చేయమంటారు.
ఏంటి
ఏంటి
అరే మీ బూత్ బుర్రలు అయితే బూతుల్లో ఆలోచించండి, మంచి బుర్ర అయితే మంచిగా ఆలోచించండి.
అరే
సరే ఇక్కడ
అంటే ఏంటి అర్థం చేసేస్తున్నాడా మరి ఏంటి?
ఏం మాట్లాడుతున్నావు అసలు?
ఏ
రోడ్డు మీద
డీసెన్సీ లేదు అసలు నీకు.
డీసెన్సీ లేదురా మీకు వచ్చి.
వెయిటింగ్ చేసేస్తున్నాడా?
ఇది టేస్ట్ చేద్దాం. బాగుంది
నువ్వు చెప్పు.
ఇప్పి నూడిల్స్ నైస్. ఇది తినేసి ఎక్కడికి వెళ్తున్నావు?
క్రికెట్.
క్రికెట్ ఆడాను రా.
క్రికెట్. టైం ఎంత అయింది? 9 అయింది. సో తినేసాక అరగడానికి క్రికెట్ ఆడడానికి వెళ్తున్నాం. ఛాలెంజ్ ఇచ్చాడు 5000 10,000 స్టెప్స్ వేయమని. ఈ రోజు చూడండి స్టెప్పుల మీద స్టెప్పులు వేస్తాను క్రికెట్ లో.
అది.
క్రికెట్ కూడా ఆడేసి ఇంక ఇంటికైతే వచ్చేసాం. ఇంటికి వచ్చి ఇంకా అలిసిపోయి ఇంక పడుకుని పోయాను. ఈ వీడియో ఎండ్ చేయలేదని గుర్తొచ్చింది, అందుకనే ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. 3 డేస్ నుంచి మీకు వీడియోస్ కొద్దిగా తగ్గి కొద్దిగా బోరింగ్ అనిపించవచ్చు, బట్ ముందు ముందు ప్లాన్ చేసే కంటెంట్కి మనం తప్పట్లేదు. డైలీ మనం ఒక వీడియో పెట్టాలి కాబట్టి మీకు డైలీ వ్లాగ్ లాగా కూడా, అంటే లైక్ నేను డేలో ఏం చేస్తున్నాను అనేది ఆ వ్లాగ్ లాగా చేసి పెడుతున్నాను. దాంతోపాటు మంచి కంటెంట్ వీడియోస్ కూడా వస్తాయి. సో దానికోసం అయితే పక్కాగా వెయిట్ చేయండి. ఈ మధ్య మధ్యలో ఇలాంటి డైలీ వ్లాగ్స్ కూడా పెడతాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ అండ్ కామెంట్ చేయండి. ఈ వీడియో నేను ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye and cheers guys.